ప్రపంచవ్యాప్తంగా ఉన్న నా ఆత్మీయ బంధువులైన మీ అందరికీ, భారతీయ సహోదరులారా, మీరెక్కడున్నా, మీరు ఏ కులానికి చెందిన వారైనా, ఏ మతానికి చెందిన వారైనా, ఏ ప్రాంతానికి చెందిన వారైనా, మీ అందరికీ హృదయపూర్వకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుని ఆశీర్వాదాలు, దేవుని కాపుదల, దేవుని భద్రత ఈ సంవత్సరం అంతా మీకు, మీ కుటుంబ సభ్యులకు తోడుగా ఉండాలని, మీ ఉద్యోగాల్లో, మీ వ్యాపారాల్లో, మీ ప్రయాణాల్లో మీకెప్పుడూ క్షేమం కలగాలని, మీ పంట పొలాలు, మీరు చేస్తున్నటువంటి చేతి పనులు యేసుక్రీస్తు ప్రభు దీవించాలని, ఈ సంవత్సరం మీ జీవితాల్లో గొప్ప ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, మేళ్ళు దేవుడు జరిగించాలని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే యేసుక్రీస్తు ప్రభువుకు ప్రార్థిస్తూ, మీ అందరికీ కూడా నా తరపున, నా భార్య బిడ్డల తరపున, క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ అనే మన ఆర్గనైజేషన్ తరపున, యేసుక్రీస్తు సువార్త దళం అనే మన మినిస్ట్రీ తరపున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. May God bless you.